నమస్తే. దుర్గా మల్లేశ్వర స్వామి విజయవాడలోని ఇంద్రకీలాద్రి మీద ఉన్న అమ్మవారి గుళ్ళో శుద్ధి కార్యక్రమంలో A P deputy C M Pawan Kalyan నేరుగా ఆయన పాల్గొన్నారు. పాల్గొనడమే కాదు, అక్కడ కొన్ని ఆయన సేవ కూడా చేశారు. ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత కొన్ని విశేషాలు, కొన్ని వాస్తవాలు కూడా చెప్పారు. చూడండి, ఇదిగోండి, ఇదే ఇదిగోండి బెజవాడలోని దుర్గా దుర్గమ్మవారి గుడిలో A P deputy C M Pawan Kalyan ఈరోజు అక్కడికి వెళ్ళారు. ఇదిగోండి, ఈయన ఏదైతే ప్రాయశ్చిత్త దీక్ష ఏదైతే మొన్నటి నుంచి మొదలు పెట్టారో అందులో భాగంగా నిన్న ఆయన మొత్తం ఇలా అన్ని గుళ్ళు తిరుగుతున్నారు. ఈ రోజు ఇంద్రకీలాద్రి పర్వతం మీద ఉన్న అమ్మవారి గుడికి వచ్చారు డిప్యూటీ సీఎం pawan kalyan. ఇదిగోండి, సో నేరుగా ఆయన్ని ఆలయ అధికారులు అందరూ స్వాగత సుమాంజలి పంపారు. తర్వాత చూడండి, అక్కడ ఏదైతే మనం మీకు గుర్తుందో లేదో కింద కొండ నుంచి మనం నడిచుకెళ్లే మార్గం ఉంటుంది చూసారా, అక్కడ ఆయన ఏకంగా శుభ్రం చేశారు ఆ ఏరియా అంతా. చూడండి, ఆయన అంటే ఒక డిప్యూటీ సీఎం నేరుగా దిగారంటే, అంటే I mean ఒక నాయకుల్లాగా, ప్రజానాయకుల్లా ఆయన కూడా దిగి అక్కడ ఆయన కూడా ఆయన తరపున ఆయన చేయడం జరిగింది. ఇదిగోండి, మొత్తం అక్కడ అంతా మెట్లన్నీ క్లీన్ చేసి. ఇప్పుడు pawan kalyan గారికి ఒక రిక్వెస్ట్ అండి, ఏంటంటే మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారు ఇక్కడ తిరుమల లడ్డూల అపవిత్రం జరిగింది, దేవాదాయ శాఖను భ్రష్టు పట్టించారు, టీటీడీని చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టేశారని. ఇప్పుడు మీరు డిప్యూటీ సీఎం అండి, మీరు మీరు సమీక్షా సమావేశం మినహా మీరు అన్ని పనులు చేయొచ్చు. అసలు ఎవరు చేశారు, ఎందుకు చేశారు, నిజంగా వాళ్ళు చేశారా లేదా రాజకీయ కోణంగా ఏమైనా చేశారా, లేకపోతే మీ వాళ్ళు ఏమన్నా ఈ ఫేక్ ప్రచారానికి తెరలేపారా, యాక్షన్ తీసుకోండి. నాకు మీరు ఎంతగా ప్రెస్ మీట్ బాగానే పెట్టారు, బాగానే మాట్లాడారు, నాకు అనిపించింది ఇప్పుడు మీరు డిప్యూటీ సీఎం మీ మీకంటూ ఒక రైట్స్ పవర్స్ ఉన్నాయి, ఆ పవర్స్ని ఉపయోగించండి అంటున్నాం మేము. ఇప్పుడు చూడండి, ఆయన మొత్తం ఇక్కడ దిగి అన్ని క్లీన్ చేయడం అయితే జరిగింది. ఇదిగో పసుపుతో మొత్తం అక్కడ మెట్లన్నీ అలంకరించి రాసి బొట్టు పెట్టి మొత్తం ఆయన చేయవలసిన సేవ అంతా చేస్తున్నారు ఆయన. అంటే ప్రజల తరపున ఏమైనా ఒకవేళ జరిగితే ప్రాయశ్చిత్త దీక్ష ప్రజల తరపున నేను చేసి ఉంటానని pawan kalyan అయితే తెలిపారు. ఇదిగోండి, దీనికి సంబంధించిన పసుపు రాసి నెక్స్ట్ కుంకుమ బొట్టు కూడా ఆయన అక్కడ పెట్టడం జరిగింది. తర్వాత ఆయన్ని ఆలయ అధికారులు కూడా ఘనంగా సత్కరించారు, సన్మానించారు. మంగళ వాయిద్యాల నడుమ ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో ఆయనకు స్వాగతం పలికి మొత్తానికి దర్శనంలో అయితే నిమగ్నమయ్యారు. ఈ pawan kalyan గారికి ఇదే వేదికగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున నేను కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అయినా జరుగుతున్నాను. సనాతన ధర్మ బోర్డు అని ఒక చట్టం తేవండి, మీరు పెట్టి అసెంబ్లీలో ప్రవేశపెట్టి కేంద్రం కూడా పంపండి. సో that ఏంటంటే ఎదరెదర మనకి ఇలాంటి ఘటనలు జరగకుండా అయితే ఉంటాయి. ఆ బిల్లుని మీరు ప్రవేశపెట్టండి, ఏపీ సీఎం chandrababunaidu గారికి ఒక లేఖ రాయండి, దెబ్బకి సెటరేట్ అవుతాయండి. ఎందుకంటే గవర్నమెంట్ చేస్తానే కొన్ని అవుతాయి. ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే డిజాల్వ్ చేసిందో, గవర్నమెంట్ ఏదైతే మిస్యూజ్ చేసిందో, ఏ పరంగా జరిగాయో, మీరు కనుక అది ఎలా మిస్యూజ్ అయిందో, ఒకవేళ అలానే గుడ్ వేలో కావాలంటే మీరు చేస్తే అవుతును. కొంచెం వాటి మీద కూడా కొంచెం సమీక్షించి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఈ సెన్సిటివ్ కేసుని క్లోజ్ చేసేయండి. బాధ్యులు ఎవరైనా ఉన్నా సరే వాళ్ళని కఠినంగా అంటే కఠినంగా మాత్రం శిక్ష వేయవలసిందిగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ప్రజల తరఫున. ఇదిగోండి, మొత్తానికి ఆయనకి అక్కడ తీర్థ ప్రసాదాలు, ఆశీర్వచన వచనాలు మొత్తం ఆలయ పండితులు పూర్ణకుంభంతో స్వాగతం పలికి లడ్డు ప్రసాదాలు ఫోటో అన్ని ఆయనకి ఇవ్వడం అయితే జరిగింది. సో మొత్తానికి ఏంటంటే ఆయన నేరుగా దిగారు, ప్రాయశ్చిత్త దీక్ష అయితే మొదలుపెట్టి ఆయన ఒక్కొక్కటిగా నెమ్మదిగా ఒక్కొక్క గుడికి ఆయన తిరుగుతున్నారు. సో pawan kalyan గారు అన్ని చూస్తున్నారు కాబట్టి వెంటనే action as soon as possible పరకాయ ప్రవేశం చేసి యాక్షన్ తీసుకోవాల్సిందిగా మేము కూడా ఈ ఈ సందర్భంగా మిమ్మల్ని కోరడం అయితే జరుగుతున్నది.